అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఉగాది రోజున తీసిన వీడియో ఇది. మణిముద్దు గారు చూడండి మనకి హాయ్ చెప్తున్నారు. కృష్ణాపురం విలేజ్ గ్రామ ప్రజలు ఉగాది ఎలా జరుపుకుంటున్నారో చూడండి. చూసారా ఎంత ఐకమత్యంగా ఎలా చేసుకుంటున్నారో ఉగాది పండుగ. మన తెలుగు సాంప్రదాయంలో ఉగాది పండుగ బాగా జరుపుకుంటాం కాబట్టి విదేశీయులు వచ్చి మన విలేజ్లో ఎలా జరుపుకుంటున్నారు వీళ్ళ పండుగని చూడడానికి వచ్చారు. చూడండి, వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు మనం చేసే పండుగలను చూసి. అదేనండి మన తెలుగు ఉగాది పండుగ అంటే ఇదే స్పెషల్. చూసారా అంబళ్ళు, పళ్ళు, పలహారాలు ఎలా పెట్టుకొని ఉన్నారు. చాలా నచ్చిందండి నాకు కూడా ఈ విలేజ్కి వచ్చినాక. లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో మాత్రం. చూసారా చాలా ఆనందంగా వాళ్ళ పండుగ జరుపుకుంటున్నారు. శ్రావణి చూడండి హాయ్ చెప్తుంది. విదేశీయులను కూడా హాయ్ చెప్పమని చెప్తుంది శ్రావణి. చూశారు కదా శ్రావణి ఎంత చక్కగా రెడీ అయినదో. శ్రావణే కాదండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలా చక్కగా రెడీ అయ్యి చాలా పద్ధతిగా చేసుకుంటున్నారు. చూసారా అమ్మవారిని ఎలా అలంకరించున్నారు, టెంపుల్ కూడా వేపాకులతో అలంకరించున్నారు. ఈ గ్రామ ప్రజలు చాలా పద్ధతిగా ఐకమత్యంగా ఇలా జరుపుకుంటే నాకైతే చాలా చాలా నచ్చిందండి. సూపర్ అసలు వీళ్ళు చెప్పాలంటే. అమ్మ భగవాన్ ఏకం ట్రస్ట్ వాళ్ళైతే ఈ విలేజ్కి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఈ విలేజే కదండి, ప్రతి ఒక్క విలేజ్ చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళకంతా హెల్ప్ చేస్తున్నారు. ఈ ఊరైతే చాలా పరిశుభ్రంగా ఉన్నదండి, చాలా నచ్చింది నాకు. కెమెరాని దగ్గర తీసుకుని పోయి మరి చూపిస్తున్నాను. చూడండి అమ్మవారిని ఎలా అలంకరిస్తున్నారు. మణిముద్దు గారిని కలవడానికి రాకునుంటే వీళ్ళు చేసే పండుగని నేనైతే ఖచ్చితంగా మిస్ అయి ఉంటాను. వచ్చిన దానికి నేను చాలా సంతోషపడుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మణిముద్దు వాళ్ళ వదిన కుంకుమ బొట్లు పెడతా ఉన్నది. అదిగో వచ్చాడయ్యా కెమెరామెన్ మన హీరో కుమారు. చూడండి ఫ్రెండ్స్, ఆ గ్రామ పెద్ద ఆయన దగ్గర కొబ్బరికాయ ఫస్ట్ కొట్టిస్తున్నారు. ఫ్రెండ్స్, మీరైతే వీడియో ఏడు నుంచి కంటిన్యూగా చూసారంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి వీడియో. మీరు చూసేదానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టడం స్టార్ట్ చేసేసారన్నమాట అమ్మవారికి.
శ్రీ పోలేరమ్మ తల్లికి, శ్రీ పోలేరమ్మ తల్లికి, శ్రీ పోలేరమ్మ తల్లికి, గ్రామ తల్లికి, శ్రీ పోలేరమ్మ తల్లికి.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు ఎలా కొడుతున్నారు, అందరూ ప్రతి ఒక్కరు కొడుతున్నారు. ఇంకా కాసేపట్లో కూడా అమ్మళ్ళు కూడా పోసేస్తారు. ఏమయ్యా కుమార్, నన్ను కానీ వీడియో తీస్తున్నావేమే, నేను అందరిని తీస్తుంటే. ఫ్రెండ్స్, ఈ విధంగా మీ విలేజ్లలో కానీ ఇలా ఉగాది చేసుకొని ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను కన్ఫర్మ్గా. కానీ మీ ఊరి పేరు కూడా నాకు పెట్టండి కామెంట్స్లో. చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే నేను మీకు ఇందాక క్లారిటీగా చూపించలేకపోయాను అమ్మవారిని, ఇప్పుడైతే చూడొచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మా వీడియో. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మా ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. అమ్మ భగవాన్ ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.